ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి శాంతినగర్ కవులూరి వద్ద బుడమేరు గండ్లను పరిశీలించారు కేంద్ర బృందం. గండ్లను పూడ్చే పనులపై ఆరా తీశారు. అలాగే ప్రభుత్వం చేపట్టిన చర్యలను కేంద్ర బృందానికి వివరించారు అధికారులు. అలాగే కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ విజయవాడలో పర్యటించనున్నారు. వరద నష్టం అంచనా వేయడానికి నేరుగా క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు. దీంతో ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో వరద ప్రభావిత ఫోటోలతో ప్రత్యేక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు సీఎం చంద్రబాబు. ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి శాంతినగర్ కవులూరు వద్ద బుడమేరు గండ్లను పరిశీలించారు కేంద్ర బృందం. గండ్లను పూడ్చే పనులపై ఆరా తీశారు. ప్రభుత్వం చేపట్టిన చర్యలను కేంద్ర బృందానికి వివరించారు అధికారులు. అలాగే కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ విజయవాడలో పర్యటించనున్నారు. వరద నష్టం అంచనా వేయడానికి నేరుగా క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు. దీంతో ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో వరద ప్రభావిత ఫోటోలతో ప్రత్యేక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు సీఎం చంద్రబాబు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
సౌజన్య, కేంద్ర బృందం వరద ప్రభావిత ప్రాంతాల్లో, బుడమేరు పరివాహక ప్రాంతాల్లో పర్యటిస్తుంది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి, శాంతినగరు, కౌలూరు, అదేవిధంగా బుడమేరు వద్ద పడినటువంటి గండ్లను కూడా కేంద్ర బృందం పరిశీలిస్తుంది. పూడ్చేందుకు చర్యలను కూడా కేంద్ర బృందం దగ్గరుండి పరిశీలిస్తుంది. ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యలను కేంద్ర బృందానికి స్థానిక ఇరిగేషన్ రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారులు వివరించారు. ప్రస్తుతం కేంద్ర బృందం పర్యటన సాగుతున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో నష్టాన్ని అంచనా వేయటం ఇప్పుడే సాధ్యం కాదు కాబట్టి ప్రాథమికంగా ఉండేటువంటి అంచనా, ప్రాథమికంగా ఉన్నటువంటి నష్టాల గురించి కేంద్ర బృందం ఒక అంచనాకు వస్తుంది. అంచనాకు వచ్చిన తర్వాత కేంద్రానికి నివేదిక ఇచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం అందేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు అర్జెంట్ గా మనకి రాష్ట్రానికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, విభజన తర్వాత కష్టాలు, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుంటే తీవ్ర స్థాయిలో ఒత్తిడికి లోన్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది ఆర్థికంగా. ఈ విషయాలపైన కేంద్ర బృందం కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తిగా సహాయ సహకారాలను కావాలని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కోరింది. కేంద్రం కూడా పూర్తిగా అదనపు బలగాలను పంపించడం, అదేవిధంగా స్పీడ్ బోట్లను పంపించడం, అవసరమైనటువంటి హెలికాప్టర్ సదుపాయాలను కల్పించడం, పూర్తిగా రాష్ట్రాన్ని ఆదుకునేందుకు వరద సహాయక చర్యల్లో కేంద్రం రాష్ట్రానికి పూర్తిగా సహాయ సహకారాలను అందించేందుకు అన్ని చర్యలు చేపట్టింది. సో ఈ ఇష్యూని బేస్ చేసుకుని ప్రస్తుతం కేంద్ర బృందం పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర బృందం నుంచి వచ్చేటువంటి సహాయ సహకారాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ఇందులో భాగంగానే ప్రస్తుతం కేంద్ర బృందం పర్యటన సాగుతుంది. 2 రోజుల పాటు కేంద్ర బృందం పర్యటన ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత వరదలు.
Right, thank you Harish.